తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం చెంచుకోనలో శ్రీ మహావిష్ణు సమేత చెంచులక్ష్మి అమ్మవారి ఆలయం తిరుపతి మరియు సింహపురి జిల్లా వాసుల కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. ఆదిలక్ష్మి అంశగా గిరిజనుల ఆరాధ్య దైవంగా అమ్మవారు కొండా కోనల్లో సంచరిస్తూ మహావిష్ణు ఉగ్రరూపమైన నరసింహస్వామి ఇష్టదేవేరిగా నీరాజనాలు అందుకుంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన గిరిజన మేళంతో మొదలవుతుంది. ఆ తర్వాత అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తారు. అభిషేకంలో పాల్గొంటే ఐర ఆరోగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. అభిషేక అనంతరం అమ్మవారికి ఒక్కొక్క వారం ఒక్కొక్క విశేష అలంకరణ జరుగుతుంది. తరువాత వనపూజ, దాగిరి సమర్పణ అనంతరం అమ్మవారికి మహా నైవేద్య కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము జరుగును. తర్వాత సాయంత్రం జరిగే సంధ్య పూజ చాలా విశేషం. సంధ్య పూజలో అమ్మవారికి దీపం, ధూపం సమర్పణ జరుగుతుంది. తదుపరి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో మేళతాళాల నడుమ ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన సంధ్య సమయంలో గర్భగుడిలో అమ్మవారు పూనిన ఆలయ పూజారి మొగిలి పుష్పాలు విల్లు చేతపట్టి వేసే నృత్యం చూడాల్సిందే.
కల్లా కపటం లేని గిరిజనులు ఎంతో భక్తితో పూజించే చల్లని తల్లి చెంచుకోన చెంచులక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై మెండుగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు చెంచమ్మ భక్త బృందం. ఆలయ వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9177781470, 9989274292.